దియా వసుని ఫుల్ చెడమడ తిడుతూ ఉంటుంది. వసు ఏడుస్తూ ఉంటుంది. చేసిందంతా చేసి దేనికి ఈ ముసలి కన్నీళ్ళు? అసలు దేవుడు మంచి వాళ్ళకి నీలాంటి అమ్మాయిల్ని భార్యగా ఎందుకు చేస్తాడో అర్థం కావట్లేదు. ప్రతి మగాడి పైన కన్నేసి నీలాంటి అమ్మాయిల్ని ఎందుకు పుట్టిస్తాడో. దియా అన్న మాటలకి రిషుకి ఇంకా ఫుల్ కోపం వచ్చేస్తుంది. దియా ఇంకా ఆపుతావా అంటూ దియా దగ్గరికి కోపంగా వెళ్ళి తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటాడు. ఆ కోపంలో దియాని కొట్టకూడదు అనేసి తన చేతుల్ని గట్టిగా పిటికలు బిగించుకుని నుంచుంటాడు. దియా కూడా రిషు వైపు సీరియస్గా చూస్తుంది. దియా ఎందుకు ఆపాలి, తనేం తప్పుగా మాట్లాడింది అని ధీరజ్ కూడా గట్టిగా అరుస్తాడు. రిషు ఇప్పటికైనా టైం మించిపోలేదు, ఈ ప్రేమ ఇదంతా వదిలే, ఈ ప్రేమ నీకు బాధను తప్ప ఇంకేం ఇవ్వదు, నీ నుంచి అన్నీ లాగేసుకుంటుంది. ఒక్కసారి ఒక్కసారి అజయ్ గురించి ఆలోచించు, ఈ ప్రేమ మైకంలో నుంచి బయటపడు, ఇదంతా వదిలేసి రియాలిటీకి రా రిషు. వదిలే ధీరజ్, ఇప్పుడు మనం ఎంత చెప్పినా వీడు అర్థం చేసుకునే పరిస్థితిలో లేడు. ఇప్పుడు ఈవిడ గారి మైకంలో ఉన్నాడు. ఏదో ఒక రోజు ఇది అంటూ వసు వైపు వేలు చూపించి, ఏదో ఒక రోజు ఇది ఇంకొకటి కోసం వీడిని కూడా వదిలేస్తుంది, అప్పుడు అర్థమవుతుంది, ఇప్పుడు మనం చెప్పినప్పుడు ఎందుకు వినలేదా అని బాధపడతాడు. దియా అంటున్న మాటలు రిషు గుండెకి సూదులతో గుచ్చుతున్నట్టు అనిపిస్తుంది. కళ్ళు గట్టిగా మూసేసుకుంటాడు. వసు కూడా తన లిప్స్ని గట్టిగా నొక్కిపెట్టి తన ఏడుపుని పైకి రానివ్వకుండా వినిపించకుండా కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది. రిషు నువ్వు అసలు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు? ఇప్పుడు నీ కోసం తన భర్తను వదిలేసింది, రేపు ఇంకొకటి కోసం నిన్ను వదిలేస్తుంది. ఇలాంటి అమ్మాయిని ఎలా ప్రేమిస్తున్నావు, ఎలా నమ్ముతున్నావు? తనని నీకు సంతోషాన్ని లేకుండా చేస్తుంది. ప్లీజ్ తనని మర్చిపో, ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇదంతా ఒక పీడకల అనుకుని మర్చిపో. నువ్వు మా ఫ్రెండ్వి, మా సపోర్ట్ ఎప్పుడు నీతోనే ఉంటుంది. ఒక రైట్ వేలో వెళ్తూ నువ్వు హ్యాపీగా ఉండడమే మాకు కావాలి అంటూ రిషుకి నచ్చ చెప్పడానికి ధీరజ్ చాలా ప్రయత్నిస్తాడు. రిషు మాత్రం వసునే అలా తన కండిషన్ని చూస్తూ ఉంటాడు. ఇప్పటికే తను చాలా ట్రోమా ఫేస్ చేసింది. ఆ ట్రామా నుండి వసుని బయటకు తీసుకురావడానికి రిషు చాలా కష్టపడ్డాడు. చాలా కష్టపడి తన పెదవుల మీదకి మళ్ళీ నవ్వుని తీసుకురాగలిగాడు. ఇప్పుడు మళ్ళీ తన ఫ్రెండ్స్ వసుని బలహీనం చేసేసారు. తను అలా బాధపడుతుంటే అస్సలు చూడలేకపోతాడు. కోపంతో ధీరజ్ మీద అరుస్తాడు. ధీరజ్ తనలాంటి అమ్మాయి కాదు, నువ్వు తనని బ్లేమ్ చేయకు, నీకు అసలు తన గురించి ఏం తెలీదు అని రీషు అరుస్తుంటే ధీరజ్ అన్బిలీవబుల్ అన్నట్టు తల అడ్డంగా ఊపి దియా వైపు చూసి, నువ్వు చెప్పిందే కరెక్ట్ దియా, వీడు తన మాయలోంచి బయటపడడు. మనం ఇప్పుడు తనకి ఏం చెప్పినా అర్థం చేసుకునే పరిస్థితిలో లేడు, అంతలా తన మాయలో పడిపోయాడు. ఇకపై తనకి మన అవసరం లేదు, మన మాటకి వాల్యూ ఇవ్వనప్పుడు మనం ఎందుకు ఇక్కడ రా అంటూ రిషు వైపు కోపంగా చూసి దియా హ్యాండ్ పట్టుకుని బయటకు లాక్కుని వెళ్ళిపోతాడు ధీరజ్. రిషు వసులు అలానే వాళ్ళ ప్లేస్లో ఉంటారు. వసు కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. రిషు వసుని అలా చూస్తూ ఉంటాడు. కొన్ని నిమిషాలు అలాగే ఏడ్చిన తర్వాత వసు తల పైకెత్తి నన్ను వదిలేయండి రిషబ్ గారు అని అడుగుతుంది. రిషు వెళ్ళి వసు పక్కన బెడ్ పైన కూర్చుని తన గడ్డం పట్టుకుని పైకి లిఫ్ట్ చేసి తన కళ్ళలోకి చూడమంటాడు. వసు కన్నీళ్ళని తుడిచి నిజంగా నేను నిన్ను వదిలేయాలా అని అడుగుతాడు. నాకు మీ ఫ్రెండ్స్ని మిమ్మల్ని దూరం చేయడం ఇష్టం లేదు, నా వల్లే మిమ్మల్ని వాళ్ళు అసహ్యించుకుంటున్నారు. ఏం నన్ను ఎవ్వరి నుండి దూరం చేయట్లేదు వసుంధర, వాళ్ళు షాక్లో ఉన్నారు, వాళ్ళు అన్న మాటలన్నీ కోపంలో అన్నవి, వాళ్ళు ఖచ్చితంగా నన్ను అర్థం చేసుకుంటారు. ఒకవేళ అర్థం చేసుకోలేకపోతే వాళ్ళ కోపం తగ్గిన తర్వాత నేను అర్థమయ్యేలా చెప్తాను, నువ్వేం వరీ అవ్వకు, ఓకే? లేదు లేదు రిషబ్ గారు, ఎవరు అర్థం చేసుకోరు, ఎవరు మన ప్రేమను అర్థం చేసుకోలేరు, అందరూ మనల్నే బ్లేమ్ చేస్తారు అంటూ రిషు హ్యాండ్స్ని పక్కకు జరుపుతుంది తన ఫేస్ మీద నుంచి. ఇప్పటికీ టైం ఉంది, మీరు ఎప్పుడైనా నన్ను వదిలేస్తే వాళ్ళు తిరిగి మళ్ళీ నార్మల్ అయిపోతారు అంటుంది. రిషు కోపంగా ష్ అంటూ వసు లిప్స్ మీద ఫింగర్ పెడతాడు. నువ్వెందుకు పాజిటివ్ సైడ్ ఆలోచించలేకపోతున్నావు? మనం ఇప్పుడు కలిసి ఉన్నాం, మనం లైఫ్లో హ్యాపీగా ఉండాలంటే మనం ఎప్పుడు కలిసే ఉండాలి, దానికోసం పాజిటివ్గానే ఆలోచించాలి. మనల్ని అందరూ అర్థం చేసుకుంటారు, ఇంకెప్పుడూ నెగిటివ్గా ఆలోచించకు. ఒకవేళ వాళ్ళు అర్థం చేసుకోలేకపోతే మరి అప్పుడు? లేదు, వాళ్ళు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు, వాళ్ళు నా ఫ్రెండ్స్, వాళ్ళకి నా గురించి బాగా తెలుసు, వాళ్ళు నన్ను ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. మన ప్రేమ గురించి తెలిసాక వాళ్ళ రియాక్షన్ చూశారు కదా, నాకు చాలా భయమేసింది రిషబ్ గారు. ఏడవకు వసుంధర, వాళ్ళు మనల్ని ఇలా కలిపి చూసేసరికి వాళ్ళు షాక్ అయ్యారు. సడన్గా మనల్ని ఇద్దరిని దగ్గరగా చూసేసరికి వాళ్ళకి కోపం వచ్చింది. వన్స్ వాళ్ళు కామ్ డౌన్ అయిన తర్వాత నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వాళ్ళు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు, ట్రస్ట్ మీ అంటూ వసు ఫేస్ పట్టుకుని, ఇంకెప్పుడు నిన్ను వదిలేయమని అనకు, నువ్వు లేకుండా నేను లేను, నువ్వు లేని నేను కంప్లీట్ కాదు వసుంధర, నా ప్రతి శ్వాస నువ్వే, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అంటూ తన ఫోర్ హెడ్ని వసు ఫోర్ హెడ్కి అటాచ్ చేసి అలా ఉండిపోతాడు. I love you రిషబ్ గారు, మీరు లేకపోతే నేను కూడా లేను. నేను మన ప్రేమ కోసం ఈ వరల్డ్తో ఫైట్ చేయగలను, కానీ మీ ఫ్రెండ్స్ని మిమ్మల్ని మాత్రం దూరం చేయలేను. నా వల్ల వాళ్ళు మిమ్మల్ని అసహ్యించుకుంటుంటే నేను చూడలేను అంటూ వసు మళ్ళీ మొదలు పెడుతుంది. ఓ సారీ మర్చిపోయాను, పాజిటివ్గానే ఆలోచిస్తాను. అసలు నేను ఎందుకు ఇంత వీక్ అయిపోయాను, ఎందుకు ఇంత నెగిటివ్ ఆలోచిస్తున్నాను నాకే తెలియట్లేదు రిషబ్ గారు. రీసెంట్గా నువ్వు చాలా చూసావు, నీ ప్లేస్లో ఎవరున్నా సరే ఇలానే నెగిటివ్గా ఆలోచిస్తారు, కానీ నువ్వు మాత్రం ఇంకెప్పుడు నెగిటివ్గా ఆలోచించకు, అస్సలు వీక్ కాకు. నువ్వు కేవలం మన బ్యూటిఫుల్ ఫ్యూచర్ కోసమే ఆలోచించు. Trust me Vasundhara, I will make everything fine అని చెప్పి వసు ఫోర్ హెడ్ మీద ముద్దు పెడతాడు. ఈ అన్నింటిలో మీరే నాకు స్ట్రెంగ్త్లో ఉన్నారు రిషబ్ గారు. నేను మాత్రం నెగిటివ్గా మాట్లాడుతూ మిమ్మల్ని చాలా బోదర్ చేశాను, I'm sorry. నేను నెగిటివ్గా మాట్లాడుతూ మిమ్మల్ని వీక్ చేసేసాను కదా అంటూ మళ్ళీ వసు నెగిటివ్గా మాట్లాడుతుంది తనని తాను బ్లేమ్ చేసుకుంటూ.
రీషు సీరియస్గా చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు వసుంధర, నువ్వే నా స్ట్రెంగ్త్, నీకోసం నేను ఈ ప్రపంచాన్నే గెలవగలను. అసలు నీ ప్రేమ నన్ను ఎంత స్ట్రాంగ్గా చేసిందో తెలుసా? నువ్వు నాతో ఉంటే నేను ఎంత స్ట్రాంగ్గా ఉన్నానో చెప్పాలంటే కూడా నాకు అర్థం కావట్లేదు, అంత స్ట్రాంగ్గా ఉన్నాను నేను అని చెప్పేసి వసుని హగ్ చేసుకుంటాడు. వసు కూడా రీషుని హగ్ చేసుకుని స్మైల్ ఇస్తుంది. మళ్ళీ మొత్తం మర్చిపోతుంది. తన చేతుల్లోకి వెళ్ళగానే చాలా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. రీషు అసలు అజయ్ని మోసం చేస్తున్నాడంటే నేను అసలు నమ్మలేకపోతున్నాను. తను కేవలం వసుంధర కోసమే ఆలోచిస్తున్నాడు, అసలు అజయ్ గురించి ఆలోచించట్లేదు. అసలు వాడు ఇలా ఎందుకు చేస్తున్నాడో నాకు అస్సలు అర్థం కావట్లేదు అంటూ ధీరజ్ సోఫాలో కూర్చుని తల పట్టుకుంటాడు. తను వాళ్ళిద్దరిని అలా చూశాక చాలా షాక్లో ఉన్నాడు, అలాగే కోపంలో కూడా అజయ్ గురించి ఫుల్ వరీ అవుతాడు. లేదు ధీరు, మనకి రీషు గురించి తెలుసు కదా, తను మన బెస్ట్ ఫ్రెండ్, వాడు తన కోసం కంటే ఫస్ట్ అజయ్ గురించి ఆలోచిస్తాడు. అలాంటిది ఇలా చేస్తున్నాడంటే ఏదో ఉంది, వాడు మన దగ్గర ఏదో దాస్తున్నాడు, మనం తనతో మాట్లాడాలి అంటూ దియా కూడా వచ్చి సోఫాలో కూర్చుని ధీరజ్ షోల్డర్ పైన చేయి వేస్తుంది. ధీరజ్ ఏంటి అన్నట్టు షాకింగ్గా దియా వైపు చూస్తాడు. ఏంటి ఇంత జరగక కూడా తిను తిరిగి రిషబ్కి సపోర్ట్ చేస్తుంది అని. ఏ మెంటల్, ఇదంతా జరిగిన తర్వాత నువ్వు వాడిని సపోర్ట్ చేస్తావేంటి? వాడు అజయ్ని మోసం చేశాడు. I just can't believe you. లేదు ధీరు, ఎందుకో తెలీదు, ఏదో మిస్ అవుతుంది, అదేంటో తెలుసుకోవాలంటే నేను రీషుతో మాట్లాడాలి అంటూ రీషుతో మాట్లాడాలి అనుకుంటుంది. తనకు తెలుసు రీషు ఎప్పటికీ ఇంటెన్షనల్గా అజయ్ని హర్ట్ చేయడు అనేసి. నైట్ రీషు వసులు ఒకరికొకరు దగ్గరగా పడుకుంటారు. రీషు తన మూడ్ చేంజ్ చేయడం కోసం తన చిన్నప్పుడు విషయాలన్నీ చెప్తూ ఉంటాడు. నీకు తెలుసా, చిన్నప్పుడు నేను ఎంత బబ్లీగా ఉండేవాడినో, అందరూ నా బుగ్గలు పట్టుకుని గిల్లేసేవారు అంటూ రిషి చెప్తే, అవును చూసాను కదా మీ పిక్, నేను కూడా ఆ టైంలో మీతో ఉంటే ఖచ్చితంగా నేను మీ బుగ్గలు పట్టుకుని లాగేసేదాన్ని అంటూ వసు నవ్వుతుంది. తన స్మైలీ ఫేస్ చూసాక రిషుకి కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది. రిషు వసు హ్యాండ్స్ తీసుకుని తన చెంపల పైన పెట్టుకుంటాడు. వసు నవ్వడం ఆగిపోయి రిషు వైపు చూస్తుంది. నువ్వు ఎప్పుడైనా నన్ను గిల్లొచ్చు అంటాడు. వసు నవ్వుతూ సో క్యూట్ అంటూ బుగ్గలు గిల్లుతుంది. I love you Vasundhara, నువ్వెప్పుడు ఇలానే నవ్వుతూ ఉండాలి అని చెప్పి వసు నోస్ పైన ముద్దు పెడతాడు. వసు నవ్వడం ఆగిపోయి అలా ఉండిపోతుంది. నేను మీకోసం ఎప్పుడు ఇలా షైన్ అవుతూనే ఉంటాను రిషబ్ గారు, నేను ఎప్పుడు డౌన్లో ఉన్నా నన్ను పైకి లేపడానికి మీరున్నారు. మీరు నన్ను ఖచ్చితంగా తిరిగి స్ట్రాంగ్ వసుంధరలాగా చేస్తారు, నాకు మీ పైన ఆ నమ్మకం ఉంది అని చాలా కాన్ఫిడెన్స్గా చెప్తుంది. రిషు వసు నుదుటి పైన ముద్దు పెట్టి వసుని గట్టిగా హత్తుకొని పడుకుంటాడు. సడన్గా వసు ఇలా అంటుంది, రిషబ్ గారు మన విషయం నేనే అజయ్ గారితో చెప్పాలనుకుంటున్నా, దానికంటే ముందే ధీరజ్ దియాలు మన గురించి అజయ్ గారితో చెప్పేస్తే మరప్పుడు అంటుంది. Don't worry Vasundhara, వాళ్ళు చెప్పరు అంటూ వసు ఫేస్ని పట్టుకుని, అజయ్ ఇంకొక 2 డేస్లో వస్తాడు, అప్పుడు మనం ఇద్దరం కలిపి చెప్తాం, ఓకేనా? నువ్వు దాని గురించి ఏం టెన్షన్ పెట్టుకోకు, అజయ్ ఖచ్చితంగా మనల్ని అర్థం చేసుకుంటాడు. వాడికి నేను ఆల్రెడీ ఒక మ్యారీడ్ అమ్మాయిని లవ్ చేస్తున్నానని తెలుసు, తను ఎప్పుడూ నా లవ్ని సపోర్ట్ చేస్తూనే వచ్చాడు. కానీ తను నువ్వే అని తెలిస్తే తను ఖచ్చితంగా హర్ట్ అవుతాడు, మేబీ నా పైన అరవచ్చు కూడా, కానీ లాస్ట్కి తను ఖచ్చితంగా నన్ను అర్థం చేసుకుంటాడు. నాకు మా ఫ్రెండ్షిప్ మీద నమ్మకం ఉంది, మేము ఎప్పటికీ విడిపోము అంటూ రీషు కొంచెం కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి వసుతో అలా చెప్తాడు. వాళ్ళ ఫ్రెండ్షిప్ స్ట్రాంగే, అజయ్ ఏ విషయంలో అయినా రీషుని అర్థం చేసుకుంటాడు. బట్ ఇది తన వైఫ్కి సంబంధించిన మ్యాటర్. అందులోనూ అజయ్ కూడా వసుని చాలా ప్రేమిస్తున్నాడు. అలాంటప్పుడు అజయ్ ఇప్పుడు రీషుని వాళ్ళ ప్రేమని అర్థం చేసుకోగలడా అన్న డౌట్ కూడా ఉంది రీషుకి. ఓకే ఫ్రెండ్స్, అజయ్ వచ్చే ఈ 2 డేస్లో ఏం జరుగుతుందో, వచ్చాక ఏం జరుగుతుందో ఫ్యూచర్ ఎపిసోడ్స్లో చూద్దాం. మీకు కనుక ఈరోజు స్టోరీ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for listening. Please like, share, subscribe. Bye bye.